శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మన నవనంది క్షేత్రాలలో చివరి అంకానికి వచ్చాం. ఇప్పటిదాకా మనం ఎనిమిది నంది క్షేత్రాలు సందర్శించుకున్నాం. ఇప్పుడు తొమ్మిదైనటువంటి సూర్యనందికి వెళ్దాం. ప్రత్యక్ష నారాయణుడు పరమేశ్వరుని అనుగ్రహం కొరకు తపస్సు చేసిన ప్రదేశం ఇది. అందువలన ప్రతినిత్యం ఉషోదయ సమయాన సూర్యకిరణాలు నేరుగా లింగాన్ని తాకుతాయని చెప్తారు. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ స్వామివారి కిందసారి నేను గరుడ నంది, వినాయక నంది విషయంలో చెప్పున్నాను. ఎత్తైన పానువట్టం మీద, ఎందుకంటే ఆలయాన్ని పునర్నిర్మించారు మొత్తంగాను. అందువలన ఏంటంటే కొంత మార్పులు చేర్పులు జరిగినాయి. ఎత్తైన పానువట్టం మీద శివలింగం, ఎదురుగా బయట ముఖమండపంలో నంది, పక్కన సన్నిధిలో అమ్మవారు, గణపతి అందరూ కొలువై ఉంటారు. ఆలయంలో ఉన్నటువంటి పెద్ద వటవృక్షం కింద అనేక నాగప్రతిష్టలు, ఆంజనేయ విగ్రహాలు, అలానే గణపతి విగ్రహాలు చాలా కనపడతాయి. చాలా పురాతనమైన ఆలయం, చక్కటి వాతావరణం. చెప్పాలంటే సువిశాల ప్రాంగణంలో, పల్లె వాతావరణంలో ప్రశాంతమైనటువంటి నిలయం. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అక్కడ అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఈ నవనంది క్షేత్రాలను సందర్శించుకోవటానికి ఒక క్రమపద్ధతి అంటూ ఏం లేదు. ముందుగా చెప్పినట్లుగా నంద్యాలలో ఉన్నటువంటి శివాలయం, ఆ తరువాత ప్రథమనంది నుంచి మొదలుపెట్టి నాగనంది, సోమనంది చూసుకొని, మధ్యలో ఉన్నటువంటి శివ, విష్ణు, సూర్యనందులను చూసుకొని మహానందిలో ముగిస్తుంటారు సహజంగా చాలామంది. అందువలన ఏంటంటే మనం ఎక్కడి నుంచైనా మొదలు పెట్టచ్చు. అంటే మొట్టమొదటి నంద్యాలలోని ప్రథమ నందితోనే మొదలు పెట్టాలి ఎప్పటి నుంచైనా సరే. ఇంకొక విషయం మీ అందరికీ ఏం చెప్పాలంటే, ఈ సూర్యనంది క్షేత్రం, సూర్యుడు అంటే ప్రత్యక్ష నారాయణుడు, ఆయన ప్రతిష్ఠించిన లింగం కాబట్టి ఇక్కడ దర్శనం చేసుకున్న సమయంలో మా హిమాలయ సిద్ధార్థ స్వామి వారు నాకు చెప్పిన, మా గురుదేవులు నాకు చెప్పిన విషయం ఏంటంటే, ఇక్కడ ప్రశాంత చిత్తంతో కూర్చొని ఆదిత్య హృదయం పఠించడం వలన ఆరోగ్యం, జయం, అన్నిట్లోనూ జయం కలుగుతుందని ఆయన నాకు సెలవిచ్చున్నారు. సో ఆ విధంగానే నేను మొన్న కిందసారి, ఎంతకుముందైతే తెలియదు కానీ మొన్న వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ కూర్చొని శ్రద్ధగా ఆదిత్య హృదయం పఠించాను. చాలా చాలా మనశ్శాంతి అనిపించింది. ఎవరైనా ఈ క్షేత్రానికి వెళ్తున్న వారు ఈ వీడియో చూసిన తర్వాత తప్పనిసరిగా ఆదిత్య హృదయం నోటికి వస్తే సరే సరే, లేకపోతే వీరు ఒక పుస్తకం తీసుకెళ్ళి ఆదిత్య హృదయాన్ని పఠించమని విజ్ఞప్తి చేస్తున్నాను. సూర్యనందితో నవనందుల యాత్ర పూర్తి అయిపోయింది. ఇక ఈ నవనంది క్షేత్రాల్లో కొలువైనటువంటి ఈశ్వరానుగ్రహం సంపూర్ణంగా అందరికీ లభించాలని కోరుకుంటూ మరొక వీడియోలో మనం మళ్ళా కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.